అందరికీ నమస్కారం. ముందుగా నా కోసం ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, నన్ను ఎంకరేజ్ చేయడానికి వచ్చిన మీ అందరికీ నిజంగా ఆ, పేరు పేరున thank you so much. నేను ఇది చెప్పడం చాలా చిన్న వర్డ్, బట్ స్టిల్ అందరికీ కూడా, ఎస్పెషల్లీ నేను కొంతమందికి పేరు పేరుగా చెప్పాలి. ఆ, సంధ్యారాణి మ్యామ్, విజయ మ్యామ్, స్వరూపరాణి గారు, అలాగే స్ఫూర్తి శ్రీనివాస్ సార్ ఎప్పుడు నా వెన్నంటే ఉండి ఆ, ఈ ఈ అన్నిటికీ వెనకాల బిహైండ్ టీమ్ అనమాట ఇదంతా. నా రీచ్, నాకు ఇంత గుర్తింపు రావడానికి మీ అందరికీ నిజంగా సాయి లక్ష్మి మ్యామ్, అలాగే వాణి మ్యామ్ నా కోసం ఇంత దూరం వచ్చినందుకు నిజంగా చాలా thanks. Before I start కొంచెం టైం తీసుకుంటాను నేను. I hope you all understand. Before I start ఒక చిన్న కొటేషన్. నాకు కొటేషన్స్ అంటే చాలా ఇష్టం. కొటేషన్స్ నుంచి నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి చాలా స్ఫూర్తి పొందేదాన్ని. ఆ కొటేషన్స్ రాసుకోవడం, డైరీస్లో వాటిని చూసుకోవడం, చదువుకోవడం, దానివల్ల నాకు చాలా సెల్ఫ్ మోటివేషన్ ఉండేది. So the ladder of success is never crowded at the top. Okay, success అంటే విజయపు నిచ్చెన పైన ఎప్పుడు కూడా రష్గా ఉండదు, చాలా ఖాళీగా ఉంటుంది, కిందే రష్గా ఉంటుంది. Because చాలా మంది ట్రై చేస్తూనే ఆపేస్తారనమాట సగంలోనూ, ఇంకో ఇంకో సెవెరల్ రీజన్స్ ఉండొచ్చు దానికి, బట్ పైన ఎప్పుడు ఖాళీగా ఉంటుంది. సో మనం చేయాల్సింది ఏంటి అంటే పైకి వెళ్ళడానికి ఎప్పుడు కూడా మన ప్రయత్నం అనేది మనం ఆపకూడదు అనమాట. అది ఒక మంచి కొటేషన్తో నేను స్టార్ట్ చేస్తున్నాను. ఆ, నా పేరు అన్నపూర్ణ, ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఆ, మా నాన్నగారి పేరు బండారు శ్రీరామచంద్రరావు గారు, అమ్మ వెంకటేశ్వరమ్మ. నాకు ఒక తమ్ముడు ఆ, శ్రీపతి. ఇవాళ వాడు ఇక్కడ లేడు, బట్ వాడు మనసంతా ఇక్కడే ఉండి ఉంటుంది నాకు తెలిసి. అండ్ నా హస్బెండ్ పేరు Mahesh Reddy, the man behind me and beside me. Whether he is here or not, he will be always there around me. Mahesh, నువ్వు చూస్తున్నావు అనుకుంటున్నాను. Thank you so much for everything. So నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మాది చాలా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చాలా చిన్నప్పుడు నాన్న రైల్వే ఎంప్లాయీ, చాలా ఆయన కూడా కష్టపడి పైకి వచ్చారు. కాలేజెస్లో అక్కడ ప్యూన్ లాగా పనిచేస్తూ ఆయన స్వ స్వశక్తితో రైల్వేలో ఒక ఉద్యోగం సంపాదించుకున్నారు. ఆయనది చాలా పెద్ద కుటుంబం. వాళ్ళందరినీ నాన్నే చూసుకోవడం నేను చూశాను చిన్నప్పటి నుంచి, బాబాయిల్ని అత్తల్ని. అలాగే అమ్మ కూడా ఎప్పుడు నాన్నకి మనం ఎందుకు వాళ్ళని చూసుకోవాలి ఇలాంటివి ఎప్పుడు జరిగే కాదు. ఎంత ఆర్థిక ఇబ్బంది స్ట్రగుల్ ఉన్నా సరే నాన్న ఫస్ట్ నానమ్మ వాళ్ళకి చేయాల్సిందంతా చేసి తర్వాత మా దగ్గరికి వచ్చేవారు. అప్పటి నుంచి నాకు ఈ ఆనెస్టీ, షేరింగ్ ఇదంతా నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను.
అండ్ ఆయనకి యాజ్ ఎ పర్సన్ నేచర్ అంటే చాలా ఇష్టం అనమాట. బయట స్పెండ్ చేయడం అవుట్డోర్స్లో. అప్పట్లో, ఇప్పుడంటే ఓటీటీలు ఇవన్నీ గ్యాడ్జెట్స్ ఇవన్నీ వచ్చాయి, అప్పుడు ఏం లేవు. సో నాన్న ఎప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళడానికి, సాయంత్రం పూట వాక్ తీసుకెళ్ళడానికి ఎక్కువ ఇష్టం చూపించేవారు. ఆయనతో పాటు ఎంత దూరమైనా నడిచి వెళ్ళేవాళ్ళం. అలాగే నా స్కూలింగ్ అంతా విజయవాడ రైల్వే మిక్స్డ్ హై స్కూల్లో జరిగింది. స్కూల్ కోసం ఎంతమంది ఆటోల్లో, బస్సుల్లో, కారుల్లో వెళ్తారో నాకు తెలియదు. నేను మాత్రం ట్రైన్ ఎక్కి స్కూల్కి వెళ్ళేదాన్ని. ట్రైన్ ఎక్కడం కోసం నేను రోజు రెండు మూడు కిలోమీటర్లు నడిచేదాన్ని ఇంటి దగ్గర నుంచి. అమ్మ మాతో పాటు వచ్చి ట్రైన్లో ఎక్కి విజయవాడలో స్కూల్లో దింపి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం మా కోసం వచ్చేది. అలా త్రీ ఇయర్స్ తిరిగింది సెకండ్ క్లాస్ నుంచి. ఫిఫ్త్ సిక్స్త్ వచ్చేసరికి మా తమ్ముడు నేను ఇద్దరం ట్రైన్ ఎక్కి స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. నాకు బాగా గుర్తు, ఒకసారి అప్పట్లో బస్ పాస్లు ఉండేవి. బస్ ఎక్కి సిటీ బస్ ఎక్కి ఇంటికి వచ్చేవాళ్ళం. వచ్చేటప్పుడు బస్ పాస్ ఇంట్లో మర్చిపోయాము. అమ్మ ఇచ్చిన ఐదు రూపాయలతో ఇద్దరం జామకాయలు కొనేసుకొని తినేసాం. ఇంకా డబ్బులు లేవు ఇంటికి వెళ్ళడానికి. అప్పుడు railway station, Vijayawada railway station నుంచి తాడేపల్లి మా ఇంటి దాకా మేము ఇద్దరం నడుచుకుంటూ వచ్చాం. అంటే దారిలో చాలా మంది ఉంటారు, సైకిల్స్ ఉంటాయి, ఆటోలు ఉంటాయి. లిఫ్ట్ అడగాలంటే కూడా అంత అవగాహన లేదు. నాన్న ఎప్పుడు ఏం చెప్పేవారంటే, బయటికి వెళ్ళినప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి మిమ్మల్ని మాట్లాడిస్తారు, మీరు తీసుకోకూడదు, ఎవరితో మాట్లాడకూడదు అని. అదే మైండ్లో పెట్టుకొని ఇద్దరం ఎవరిని అడగకూడదేమో అని నడుచుకుంటూ తాడేపల్లి వచ్చేసాం ఇద్దరు. అమ్మ ఏమో నాలుగింటి దాకా పాపం వెయిట్ చేస్తూ ఏమైపోయారు పిల్లలు అని చెప్పి. అలా నడక అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. ఫిజికల్ స్ట్రెస్ అనేది, నా బాడీని కష్టపెట్టుకోవడం అనేది నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది. అది నా చిన్నప్పటి సంగతులు రెండు మూడు జస్ట్ గుర్తు చేసుకున్నాను. అలాగే తర్వాత నేను చదువు అంతా పూర్తయ్యాక నేను చాలా మీ అందరిలో ఇక్కడ కూర్చున్న చాలా మంది అమ్మాయిల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది. మనల్ని చూసి వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన వేషం కానీ, మనం మాట్లాడే తీరు కానీ, మన ఫేస్ కానీ, అమ్మాయిల్ని చాలా విధాలుగా జడ్జి చేసే వాళ్ళు మన చుట్టూ ఉంటారు. మనం మనకి నచ్చినట్టు బ్రతికినా జడ్జి చేస్తారు, వాళ్ళకి నచ్చినట్టు బ్రతికినా జడ్జ్ చేస్తారు. ఎండ్ ఆఫ్ the day మిమ్మల్ని జడ్జి చేస్తూనే ఉంటారు. సో మీరెందుకు వాళ్ళకి నచ్చినట్టు బ్రతకాలి? వాళ్ళు జడ్జి చేస్తూనే ఉంటారు కదా, మనం ఎందుకు వాళ్ళకి నచ్చినట్టు బ్రతకాలి? మనకి నచ్చినట్టు మన మన మనసు మనకి చెప్పేది వినాలి అనేది నేను చాలా ఫస్ట్ నుంచి నాకు ఉండేదన్నమాట. అండ్ మీ అందరిలాగే నేను కూడా ఇంట్లో బయటికి పంపితే ఐదింటికల్లా ఇంటికి వచ్చేయాలి. లేట్ ఎందుకు అయింది, ఎందుకు ఎక్కడ లేట్ అయింది, వంద క్వశ్చన్స్ ఉండే ఇంట్లో లేట్ అయితే అమ్మ నుంచి చాలా భయం ఉండేది.
అలాగే నాన్న కూడా. సో ప్రొటెక్టివ్ అన్నమాట. అది అనుమానం లేదంటే ఇంకోటో కాదు, ప్రొటెక్టివ్. బయటకు పంపిస్తున్నాం ఏం జరుగుతుందో అమ్మాయికి అనే అదే అభద్రత భావంతో చాలా ఇయర్స్ నేను అలా నెట్టుకుంటూ వచ్చేసాను. నా వీక్నెస్ అన్నమాట, ఇల్లు వదిలి బయటకు వెళ్తే ఏమైపోతుందో నాకు భయం. ఎంత పిరికిదానంటే ఇక్కడికి వచ్చి చాలా మందికి తెలుసు, నా ఫ్రెండ్స్ కానీ నన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళకి కానీ, I'm a very shy and silent and చాలా పిరికిగా ఉండేదాన్ని. నేను రెండు వేల పదిలో నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేశాను, ఎంఎస్సి. తర్వాత నేను ఫస్ట్ టైం కాలేజ్ నుంచి డైరెక్ట్గా విపిఎస్ పబ్లిక్ స్కూల్, మీ అందరికి తెలిసే ఉంటుంది, మొగల్రాజ్పురంలో ప్రెస్టీజియస్ స్కూల్, అక్కడ నాకు జాబ్ రావడం జరిగింది. Which has turn my life into many ways అనమాట. నేను యాజ్ అ పర్సన్ చాలా ఎదిగాను. అక్కడ చాలా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ని నేను కలవడం జరిగింది. వాళ్ళందరి నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ నేను చెప్పాలనుకుంటున్నాను. నేను స్కూల్లో అప్పుడే జాయిన్ అయ్యాను. వన్ ఫైన్ మార్నింగ్ ఒక యంగ్ గర్ల్, గుండెల్లో అలాగే చాలా డ్రీమ్స్ కలలతో ఉన్న ఒక అమ్మాయి నేను, ఏదో సాధించాలన్న తపన ఉండేది ఎప్పుడు. ఒక పర్సన్, నేనేం పేరు చెప్పాలనుకోవట్లేదు, ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా ఇలాంటి వాళ్ళు డెఫినెట్గా ఉంటారు లైఫ్లో, అందుకనే చెప్తున్నాను నేను. ఒక పర్సన్ వన్ ఫైన్ మార్నింగ్ నన్ను కలిసి, నీ పేరేంటి అంటే నా పేరు Annapurna, okay so and so అని చెప్పాక, నువ్వు చాలా కష్టాలు పడతావు, నువ్వు ఎన్ని కష్టాలు పడినా లైఫ్లో పైకి రావు, నీ పేరు వల్ల, నీ జాతకం వల్ల, నీ సంథింగ్ సంథింగ్ వల్ల ఇట్లా ఉంది, నువ్వు ఏం చేసినా అమ్మా నువ్వు కష్టాలే మిగులుతాయి, నీ లైఫ్ అంతా డిప్రెషన్, నువ్వు కష్టాల్లోనే కూరుకుపోతావు అని వన్ ఫైన్ డే చెప్పారు. చెప్పగానే ఇంకా మనకు తెలిసిందేగా, మనం సోకండాలు పెట్టి స్టార్ట్ చేసాం అనమాట. వెళ్ళి స్టాఫ్ రూమ్ లో కూర్చొని I was crying like anything. నేనేదో సాధించాలని ఒక జాబ్ లో జాయిన్ అయితే ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి. సో వెంటనే అక్కడ నాకు చాలా మంది డిస్కరేజింగ్ పీపుల్ తో పాటు మన సొసైటీలో మనం వెన్నుతట్టి మన వెనకాల నుంచునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వెంటనే అలాంటి వాళ్ళు నా కోసం నిలబడి, నువ్వు ఆయన చెప్పింది ఇంకా నమ్ముతున్నావా, స్టిల్ నువ్వు ఇక్కడ ఉన్నావు, విపిఎస్ పబ్లిక్ స్కూల్లో నువ్వు ఉన్నావు, వెరీ యంగ్ ఏజ్ లో నువ్వు స్టిల్ ఆయన చెప్పింది నమ్ముతున్నావా అన్నారు. ఒకటే మేడం, లతా మ్యామ్, రమణయ్య సార్, వీళ్ళందరూ నన్ను ఎంతో ప్రోత్సహించి ఆ రోజు నిజంగా లైఫ్ లో నాకు స్టిల్ ఆ మూమెంట్ ఇంకా గుర్తుందంటే మీరు అర్థం చేసుకోండి నన్ను ఎంత ప్రభావితం చేశారు ఆ మాటతో. లేదో నేను సాధించాలి, నేను సాధించాలనే పట్టుదల నాకు ఇంకా పెరిగింది. అక్కడి నుంచి నాకు భయం స్లో స్లోగా తగ్గడం స్టార్ట్ అయింది. బండి నేర్చుకున్నా నేను, బండి మీద తాడేపల్లి నుంచి మొగలరాజపురం ఎవ్రీడే ట్రావెల్ చేసింది. It's not an easy thing ఇవన్నీ కూడా. యాజ్ ఎ పర్సన్ నాలో ధైర్యం ఎలా పెరిగిందని చెప్తున్నాను అనమాట నేను. ఆ తర్వాత నాకు నా పెళ్లి గురించి చెప్పాలి. పెళ్లి కూడా నేను ఇంట్లో చాలా కష్టాలు, స్ట్రగుల్స్ ఫేస్ చేసి చేసుకోవడం జరిగింది. మాది లవ్ మ్యారేజ్. నా హస్బెండ్ పేరు మనీష్ రెడ్డి. సో మేము ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఇంట్లో అలాగే ఏ ఆడపిల్లలాగైనా నాకు కూడా రెస్ట్రిక్షన్స్ ఉండేవి. ఇంట్లో చాలా కష్టపడి ఒప్పించి మేము ఇద్దరం రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నాము. పదహారులో నాకు బాబు పుట్టాడు. తర్వాత అందరూ అమ్మాయిలాగే పెళ్లి తర్వాత జీవితం ఇంకా బాబు దీంతో అట్లా గడుస్తుంది. సడన్ గా ట్వంటీ ట్వంటీలో కోవిడ్ స్ట్రక్ అయింది. నేను ఇంటికి వచ్చేయడం జరిగింది. అమ్మ దగ్గరే ఉంటున్నాను. చాలా గ్యాప్ వచ్చేసింది. ఇంట్లోనే ఉండడం, ఒక రకమైన డిప్రెషన్, ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. అప్పుడు నాకు విజయవాడ అడ్వెంచర్ క్లబ్ రఘునాథ్ రెడ్డి గారు, ఆయన మా హస్బెండ్ చాలా మంచి ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి, ఆయనతో పరిచయం. విజయవాడ చుట్టుపక్కల ఏ కొండ ఏ గుట్ట కూడా మేము వదలలేదని చెప్పాలి. అన్ని ఎవ్రీ సాటర్డే సండేనే వాళ్ళు పెట్టేవాళ్ళు, మిగిలిన రోజు పెట్టేవాళ్ళు కాదు. నాకు చాలా బాధగా ఉండేది ఆ రోజుల్లో కూడా పెడితే బాగుండని. ప్రతి స్మాల్ హైక్కి నేను వెళ్ళేదాన్ని. ఆ టీంలో ఉన్న ట్రెక్కర్స్ అందరికీ తెలుసు నా గురించి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేనేదో స్కూల్ పిల్ల ట్రెక్కింగ్ వచ్చింది అనుకునేవాళ్ళు అనమాట. తర్వాత అందరు చెప్పేవాళ్ళు. సో అలా నా ట్రెక్కింగ్ లైఫ్ స్టార్ట్ అయిందని చెప్పాలి. నేను లైఫ్లో మెటీరియలిస్టిక్ థింగ్స్ ఉంటాయి మనకి చాలా, బట్టలు, నగలు, ప్రాపర్టీస్, ఇంకోటి ఇంకోటి మెటీరియలిస్టిక్ థింగ్స్, ఇవి ఏవి నాకు ఇవ్వలేని సంతోషం హైకింగ్ నాకు ఇచ్చింది. నాకు ప్రకృతిలో అది నాకు ఇచ్చిన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, నా మీద నాకు నమ్మకం, సొలేస్ అనండి ఏదైనా అండి, నాకు అక్కడ సాంత్వన దొరికేది అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించేది పైకి ఎక్కినప్పుడు. మీకు ఎప్పుడు పైకి ఎక్కడం ఇంపార్టెంట్ కాదు, కింద నుంచి పైకి వెళ్ళే జర్నీ ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే మీరు కింద నుంచి పైకి వెళ్ళే జర్నీ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ ట్రెక్కింగ్లో నాకు నా మీద నాకు నమ్మకం, కాన్ఫిడెన్స్. తర్వాత నేను ఫస్ట్ టైం హిమాలయాస్లో ట్రెక్ చేసినప్పుడు అక్కడ బాత్రూమ్స్ ఉండవు మనకి, స్నానం ఉండదు. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మనం అలాగే ట్రెక్స్ ట్రెక్ చేసుకుంటూ ఆ చలిలో అలాగే ఒక యోగి ఎట్లా జీవిస్తారు, సన్యాసులు ఎట్లా జీవిస్తారు, వితౌట్ బ్రషింగ్, బాతింగ్ ఏముండదు. వాళ్ళు అక్కడ ఏం దొరికితే మనం అది తినాలి, ఎలా ఎక్కడ పడితే అక్కడ పడుకోవాలి. మీ కంఫర్ట్, నా కంఫర్ట్ జోన్ లో నుంచి నేను బయటకు వచ్చాను. ఎప్పుడైతే నేను హిమాలయాస్కి వెళ్ళానో నా కంఫర్ట్ జోన్ లో నుంచి నేను బయటకు వచ్చాను. నేను అందరికీ చెప్పేది ఒకటే, ప్రతి వాళ్ళకి లోపల ఒక డౌట్ ఉంటుంది, మనం ఇది చేస్తే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఇది మాట్లాడితే ఏమనుకుంటారు.
మీ అందరిలాగే నేను అలాంటి దాంట్లో నుంచి వచ్చిన ఒక అమ్మాయిని. ఎప్పుడు లోపల సెల్ఫ్ డౌట్ ఇప్పుడు కూడా నాకు ఉంటుంది. నేను ఇట్లా మాట్లాడుతాను, సగం మందికి నచ్చిద్దో నచ్చదో, బట్ స్టిల్ మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకొని ఎప్పుడు చూడొద్దు. నేను ట్రెక్కింగ్ స్టార్ట్ చేశాక నా టీంలోనే వీళ్ళని తీసుకొని ఎలా వచ్చావయ్యా నువ్వు, వీళ్ళు ఇక్కడే ఆగిపోతారు, ఫస్ట్ బేస్ క్యాంప్ దాకా వెళ్తే గ్రేట్ ఈ అమ్మాయి అని అన్న వాళ్ళు నేను చూశాను. వాళ్ళకి ఇదే సమాధానం నేను చెప్తున్నాను. అమ్మాయిలు తలుచుకుంటే సాధించలేదు ఏమీ లేదు. అమ్మాయిలు ఎమోషనల్ ఫ్రీక్స్ కాదు. అమ్మాయిలు ఎమోషన్ అనేది వాళ్ళ లోపల నుంచి వచ్చే ఒక ఫీలింగ్, అది స్వచ్ఛమైన ప్యూర్ ఫీలింగ్. వాళ్ళు ఏడ్చినంత మాత్రాన వాళ్ళు వీక్ కాదు, అదే వాళ్ళ స్ట్రెంగ్త్. ఆ ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో అదే అమ్మాయిల యొక్క స్ట్రెంగ్త్. వాళ్ళకి సరైన మెంటర్షిప్, సరైన గైడెన్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు వండర్స్ చేస్తారు. అండ్ ఇంకోటి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సమాజంలో డిస్కరేజింగ్ పీపుల్ ఎలాగైతే ఉన్నారో ఎంకరేజింగ్ మెన్ కూడా ఉన్నారు. దానికి సాక్ష్యమే ఈ ఇవాళ ఇక్కడికి వచ్చిన ఇంతమంది మగవాళ్ళు. వీళ్ళందరూ వచ్చారంటేనే మనకు అర్థమవుతుంది they are supporting women who are achieving, అవునా కదా? వాళ్ళందరూ నా కోసం వచ్చారంటే అర్థమవుతుంది. So I really respect all the men who are here for encouraging women. మీ అందరూ కూడా ఇలాగే మీ ఇంట్లో ఉమెన్ ని కూడా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే నాకు మా అమ్మ ఒకటే చెప్పింది, ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు నా లైఫ్ అంతా నేను వంటగదిలో నాన్న మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ లేదు, ఆ వంటగది మిమ్మల్ని పెంచడం ఇది అంటే నాకంటూ ఏం లేదు, నాకంటూ కొన్ని పేజీలు లేవు, మీ సంతోషంలోనే నేను సంతోషం చూసుకున్నాను, ఇంకా వేరే ఏం లేదు. కానీ నువ్వు అట్లా ఆగిపోకూడదు, నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో చెయ్యి, నేను నీ పిల్లోడు కావాలంటే నేను చూసుకుంటాను, వాడి గురించి నువ్వు ఆలోచించద్దు అని చెప్పి మా అమ్మ నాకు ఇచ్చిన మాటలు ధైర్యాన్ని ఇచ్చాయి, స్ఫూర్తినిచ్చాయి. అలా నా హస్బెండ్ కూడా, మనం ఇప్పటికే చాలా చేసాం, చాలా ఖర్చు అయిపోతుంది, మనం వాడికి సేవ్ చేయాలి, ఇంకోటి సేవ్ చేసుకోవాలి అంటే రేపొద్దున మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, నీ దగ్గర ఓపిక ఉంటుందా, నువ్వు చేయగలుగుతావా, నీ ఒంట్లో శక్తి ఉంటుందా అని నన్ను ఎవ్రీ మినిట్ పుష్ చేసి నన్ను చాలా ఎంకరేజ్ చేసి ఈ స్టేజ్కి వచ్చే రావడానికి కారణం నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అలాగే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా. Community is very important. మీరు ఎక్కడ ఉంటున్నారు, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ ఏంటి, మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళతోనే మీరు ఎక్కువ ఉండండి, డిస్కరేజ్ చేసే వాళ్ళతో ఒక నవ్వు నవ్వి పక్కకి వెళ్ళిపోండి. Don't discuss with them. Me plans కానీ మీ ఆలోచనలు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మీకు మీరే వ్యాలిడేషన్. మిమ్మల్ని ఎవరో వ్యాలిడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు మీరే వ్యాలిడేషన్. మీ సెల్ఫ్ వ్యాలిడేషన్ అన్నిటికంటే ఇంపార్టెంట్. సో మీ చుట్టూ ఉన్న కమ్యూనిటీ మంచిదై ఉండాలి. నాకు చాలా I'm blessed that I have very positive community who has always encouraged me. నన్ను ఎప్పుడు వెనకాల నుండి నడిపించారు. అది ఫ్యామిలీనే అవ్వాల్సిన అవసరం లేదు. నా నా చుట్టుపక్కల మా ఇంటి దగ్గర పక్కింటి వాళ్ళు కానీ, నాతో పాటు పెరిగిన నా తమ్ముళ్ళు కానీ చాలా మంది నన్ను ఎంకరేజ్ చేశారు. సో మీ కమ్యూనిటీ చాలా ఇంపార్టెంట్. పాజిటివ్ పీపుల్తో మీరు గడిపితే మీ లైఫ్ కూడా పాజిటివ్ ఉంటుంది. నెగిటివిటీని హార్ట్కి తీసుకోవద్దు. నెగిటివిటీని ఎక్కడికక్కడ డ్రాప్ చేసి మిమ్మల్ని మీరు వ్యాలిడ్ చేసుకోండి. క్లైంబింగ్ ఎప్పుడు కూడా ఒక మంచి నేను కొటేషన్తో అండ్ ఈ వాకింగ్ అండ్ ట్రైనింగ్ జర్నీలో నాకు చాలా నా వెనకాలే ఉండి నన్ను స్టార్టింగ్లో చాలా ఎంకరేజ్ చేసింది మా బావగారు. నేను ఆయన ఇద్దరం కలిసి రన్నింగ్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఆయన ఆర్ఎస్ఐగా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో. లక్ష్యం నీ ముందు ఉన్నప్పుడు ఇంకో టెన్ స్టెప్స్ నువ్వు అహెడ్, ఇంకా టెన్ స్టెప్సే ఉన్నాయి చేరుకోవడానికి. అప్పుడు వస్తుంది నీకు నీరసం, నిస్పృహ అన్ని, ఇంకా నేను చేయలేను అనేది. కానీ అప్పుడు మాత్రం నువ్వు వెనక్కి తగ్గొద్దు. ఇంచ్ టు ఇంచ్ నిన్ను నువ్వు పుష్ చేసుకొని ముందుకెళ్ళు. ఆ వర్డ్స్ అన్ని నాకు ఇప్పటికీ ప్రతి సమిట్ లో గుర్తుంటాయి. సమిట్ చేయడం అనేది it's not an easy thing. మేము ఈ ఈ కాలు ఒక రెండు అడుగులు పట్టేంత స్టీప్ లో నడవాల్సి వస్తుంది అర్ధరాత్రులు, ఓన్లీ హెడ్ లైట్. మనల్ని మనం పుష్ చేసుకోకపోతే మనం అది చేయలేము అనమాట. నన్ను నేను నమ్మకపోతే నేను ఎప్పటికీ చేయలేను. సో నన్ను డౌట్ చేసిన వాళ్ళు, నా పర్సనాలిటీ చూసి డౌట్ చేసిన వాళ్ళు, నన్ను జడ్జ్ చేసిన వాళ్ళు చాలా మంది మీలాగే నాకు కూడా ఉన్నారు. మీరు వాళ్ళని చూసి ఆగిపోవద్దు. మిమ్మల్ని మీరే నమ్మండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. సెల్ఫ్ వ్యాలిడేషన్ చెప్పాను కదా, అండ్ మేనిఫెస్ట్ చేసుకోండి. అవును నేను వెళ్తున్నాను, రేపొద్దున నాకు ఇది జరగబోతుంది, రేపొద్దున నేను ఈ డ్రీమ్ అచీవ్ చేయబోతున్నాను అనేది మీరు ఇమాజిన్ చేసుకోండి. మీకు మీరు అవుతుంది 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 అవుతుందని ఇమాజిన్ చేసుకోండి. డెఫినెట్ గా వన్ డే మీరందరూ కూడా మీ లైఫ్ లో మీరు అనుకున్నది సాధించాలి. మీలాంటి వాళ్ళే నా స్ఫూర్తి. ఇంట్లో నుంచి బయటకు వచ్చే మిడిల్ క్లాస్ సామాన్య అమ్మాయిలందరూ నా స్ఫూర్తి. I thank each and every one who has come here. Thank you so much. I hope ఈ స్పీచ్ లో మిమ్మల్ని ఒక్కరినైనా నేను ఇన్స్పైర్ చేయగలిగితే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదు. Thank you so much for coming and gracing this occasion everyone. Thank you so much. And one more last thing, నేను ఫ్యూచర్లో అచీవ్ చేయాలనుకున్న గోల్స్కి నాకు గవర్నమెంట్ సపోర్ట్ చాలా కావాలి. ఇది కనుక రీచ్ అయ్యి నాకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే నేను ఖచ్చితంగా మన నేషనల్ ఫ్లాగ్ని, మన కీర్తి ప్రతిష్టల్ని ఇంకా చాలా ఎత్తుల్లో నిలబెడతానని చెప్పి ఆ, నాకు నమ్మకం ఉంది. Only thing is I need moral support, financial support from the government and all the community around me. Thank you so much for giving me this opportunity. Thank you.